అందరికీ నమస్కారం. Welcome to Telugu Times. ఆకాశంలో ఎగిరే ప్రతి విమానం భూమిపై వేల కోటి ఆశల ప్రతినిధిగా మారుతుంది. ఆ విమానాల గమ్యం కేవలం మేఘాలు కాదు, అది అభివృద్ధి, అవకాశాలు, నూతన దారులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పుడు అదే దిశగా ఓ కొత్త ప్రయాణానికి శ్రీకారం చుట్టింది. మొట్టమొదటిసారిగా ఒంగోలు మరియు నాగార్జున సాగర్ ప్రాంతాల్లో విమానాశ్రయాల ఏర్పాటుకు బాటలు వేయబోతున్నారు. ఇది కేవలం నిర్మాణ ప్రణాళిక మాత్రమే కాదు, ఇది ప్రాంతీయ అభివృద్ధికి బీజవేతం. ఆంధ్రప్రదేశ్ ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఈ ప్రాజెక్టులకు సంబంధించి సాంకేతిక మరియు ఆర్థిక సాధ్యత నివేదికలకు బిడ్లు ఆహ్వానించబడ్డాయి. ఒంగోలు ఓ సమృద్ధి మార్గంలో ఉన్న పట్టణం. వ్యవసాయం, విద్యలో తనదైన గుర్తింపు పొందిన ప్రదేశం. అక్కడి ప్రజలకు విమానాశ్రయం ఒక కల. ఇప్పుడు ఆ కల సాకారమవుతోంది. మరోవైపు నాగార్జున సాగర్ భౌగోళికంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ మధ్యలో ఉన్న ప్రదేశం. ఇక్కడ విమానాశ్రయం ఏర్పడితే అది రెండు రాష్ట్రాల ప్రయాణికులకు వందనం లాంటి మార్గం అవుతోంది. ఈ రెండు ప్రాజెక్టులు మారుమూల ప్రాంతాల్లో కూడా వాణిజ్యాన్ని తెరుచుకునేలా చేస్తాయి. చిన్న వ్యాపారులు, యువత, రైతులు అందరికీ కొత్త అవకాశాలు తలుపులు తెరుస్తాయి. ఒక్క విమానాశ్రయం కేవలం విమానాల రాకపోకలకే కాదు, అది రహదారి, రైలు మార్గాలు, హోటళ్లు, విద్యా సంస్థలు అన్నిటి అభివృద్ధికి మార్గదర్శకంగా నిలుస్తోంది. ప్రజల అభిప్రాయాల్లో ఈ ప్రాజెక్టులపై ఆసక్తి, గర్వం స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పటి వరకు ఊహించనిది జరగబోతుంది అనే భావం పల్లెల్లో వినిపిస్తోంది. ఈ కొత్త విమానాశ్రయాల ద్వారా ప్రాంతీయ అసమానతలు తగ్గే అవకాశం ఉంది. పల్లె కూడా నగరంగా అభివృద్ధి చెందే ఆశలు కలుగుతున్నాయి. ఇది కేవలం ఓ నిర్మాణ ప్రణాళిక కాదు, ఇది ఒక ప్రయాణం. అభివృద్ధికి, సమానత్వానికి, ప్రజల భవిష్యత్తు పట్ల ప్రభుత్వ నిబద్ధతకు జీవంత ఉదాహరణ. ఇప్పుడు ఎదురు చూసే క్షణం ఇది. ఒంగోలు, నాగార్జున సాగర్ ప్రజలకు ఇది ఆశల పట్టిక. ఇది సమృద్ధి వైపు తీసుకెళ్లే మొదటి అడుగు. విమానాలు ఎగిరే దిశ మారదు, కానీ వాటి గమ్యం మారుతోంది. ఇప్పుడు ఆ గమ్యం అభివృద్ధి వైపు.